Hi hello welcome back to Kowshik one two three YouTube channel అండి. చూడండి, ఇవాళ నేను వచ్చేసి వడల పులుసు పెడుతున్నాను. మసాలా వడల పులుసు చూద్దాం ఎలా చేయాలో చూడండి. ఇగో పెద్ద సైజు టమాటాలు నాలుగు తీసుకొని కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే మూడు ఉల్లిపాయలు కూడా తీసుకొని కట్ చేసి పెట్టుకోవాలి. రెండు రెమ్మలు కరివేపాకు, నాలుగు పచ్చిమిర్చి తీసుకొని మధ్యలోకి కట్ చేసుకొని పెట్టుకోవాలండి. అలాగే పోపు గింజలు, ఎండుమిర్చి, పోపులు వేసేటప్పుడు చిన్నులపాయ రెబ్బలు కచ్చపచ్చగా దంచేసుకోవాలి. అలాగే ఆయిల్, కారం, ఉప్పు ఇవన్నీ ఇవన్నీ వేసాక చూపిస్తానండి, చూద్దామండి. ముందుగా స్టవ్ ఆన్ చేశాను, కడాయి అయితే పెట్టాను. కడాయి అయితే హీట్ అయ్యింది. మనం ఆయిల్ వేసుకుందాము. చూడండి, సరిపోయిద్ది. నాలుగు టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే సరిపోయిద్ది. అలాగే ఒక కొంచెం నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ రసం కూడా మనం ఈ కూరలో వేయాలన్నమాట. చూడండి, ఆయిల్ కూడా హీట్ అయిపోయిందండి. పోపు గింజలు వేసుకుందాం. ఆయిల్ బాగా అయితే హీట్ అయ్యింది. చిన్న మంట పెట్టుకోవాలి. అలాగే ఎండుమిర్చి కూడా వేసుకుందామండి. అలాగే కరివేపాకు. చిటపట్లాడుతుంది, పైన పడిద్దని వెనక్కి జరిగాను. చూడండి, రైస్ అయితే రెడీ అయిపోయింది. కర్రీ వల్ల లేట్ అయ్యింది. ఇప్పుడైతే మనం ఆనియన్స్ వేసుకుందాం. ఉల్లిపాయలు ఉల్లిపాయలు కొంచెం మగ్గనిచ్చాక పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. బాగుంటుందండి, ఈజీ రెసిపీ, టేస్ట్ కూడా బాగుంటుంది. వడల పులుసు, మసాలా వడల పులుసు ఇది అందరికీ తెలిసిన ఐటమేనండి, కానీ బాగుంటుంది. చూడండి, ఉల్లిపాయలు కూడా మగ్గినాయి ఆయిల్లో.
ఇప్పుడు మనం వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాము, కచ్చా పచ్చి దంచుకొని. ఇదిగోండి చూడండి, ఇట్లా కచ్చా పచ్చి దంచుకొని ఆయిల్లోనే వేసేస్తే బాగుండిద్ది అనమాట, టేస్ట్ బాగుంటుంది. మసాలాలు కూడా ఎక్కువ అవసరం లేదు, ధనియాల పౌడర్ వేసుకుని సరిపోయిద్దండి. ఆల్రెడీ మసాలా వడల పులుసు కదా, బాగుంటుంది. లైక్ చేయండి అండి, లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Kowshik one two three Chirala. అలాగే పచ్చిమిర్చి వేద్దాం. బాగుంటుందండి ఈ రెసిపీ, చాలా బాగుంటుంది వడల పులుసు. ఎప్పుడన్నా మన ఇంట్లో వడలు ఉంటాయి కదా, వడలు వడలు వేసుకొని మిగిలిపోయినవి కూడా పులుసు చేసుకోవచ్చు, వేస్ట్ కాకుండా. అలానే మనం ఎగ్స్ కూడా వేసుకోవచ్చు. ఇవాళ సోమవారం అని నేను వేయట్లేదు, లేకపోతే ఎగ్స్ కూడా వేస్తే బాగుంటుంది గుడ్లు. కానీ వడల పులుసు అంటే వడల పులుసు అంటే వడలే వేసుకొని చేసుకోవాలి, అవసరం లేదు ఏం వేయకూడదు. ఇప్పుడు టమాటాలు వేద్దామండి. బాగా అయితే మగ్గినాయి, టమాటాలు వేసుకుని. టమాటాలు వేస్తున్నాం కాబట్టి చింతపండు నిమ్మకాయ సైజ్ అంత అయితే సరిపోయిద్ది పులుసు. పులుసు తీసుకొని మనం ఇందులో పోసుకోవటం. ఎంత బాగుంటుంది అనుకుంటున్నారు వడల పులుసు, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తొందరగా మగ్గాలంటే మనం సాల్ట్ వేసుకోవాలి, టూ స్పూన్స్ సాల్ట్ వేసుకోవాలి. చాలకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. నేను ఎప్పుడైనా చెప్పేది ఏంటంటే సాల్ట్ కొంచెమే చూసి వేసుకోండి, ఎక్కువైతే మళ్ళీ తినలేము, వేస్ట్ అయిపోయింది. తినేటప్పుడు మనకి నాకు కొంచెం సరిపోలేదు అన్నప్పుడు కొద్దిగా వేసుకోవచ్చు సాల్ట్. ముందే వేసేసుకున్నాం అనుకో, కొంతమంది చేత్తోనే ఊరా ఊరగా వేసేస్తారు, ఒకసారి ఎక్కువ వచ్చు తక్కువ వచ్చు. కాబట్టి చూసి వేసుకోండి ఎప్పుడైనా సాల్ట్. నేనైతే టూ స్పూన్స్ వేసాను, సరిపోకపోతే మళ్ళీ వేస్తాను. చూడండి ఎలా కలర్ఫుల్గా ఉన్నాయి టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, పోపు గింజలు ఇవన్నీ వేసాం కదా, కలర్ఫుల్గా ఉన్నాయి. పసుపు వేసుకుందాం మనం.
పసుపు వేసుకుందామండి. అర టీ స్పూన్ పసుపు అయితే సరిపోయిద్ది. హాఫ్ టీ స్పూన్ పసుపు. పసుపు ఎక్కువ వేసుకుంటే మళ్ళీ పసుపు స్మెల్ వచ్చిద్ది, తినలేము. పసుపు వాసనతో మనం తినలేము, తెలిసిద్ది అనమాట. పసుపు ఎక్కువ వేసుకున్నప్పుడు కూరల్లో ఆ పసుపు స్మెల్ అనేది తెలిసిద్ది, అప్పుడు బాగోదు, టేస్ట్ కూడా మారిపోయిద్ది. పసుపు కూడా చూసి వేసుకోవాలి. కారం అంటారా, కారం మన రుచికి సరిపడా కారం వేసుకోవాలి. ఎందుకంటే ఎక్కువ కారం ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు, తక్కువ తినే వాళ్ళు ఉంటారు. అందుకని చూసుకొని వేసుకుంటే బాగుంటుంది. చూడండి, ఆయిల్ అయితే బాగా మగ్గిపోతుంది. టూ స్పూన్స్ కానీ త్రీ స్పూన్స్ కానీ కారం వేసుకోవాలి. ఎందుకంటే మనం చింతపండు రసం పోస్తున్నాం కాబట్టి కొంచెం కారం ఉండాలి అన్నమాట. నేనైతే త్రీ స్పూన్స్ వేసాను, సరిపోయిద్ది. వడలోకి కూడా పట్టాలి కదా. చూడండి చూడండి ఎంత బాగుందో కలుపుతుంటే. సిమ్లో పెట్టుకొని కొంచెం మగ్గనిద్దాం. చూడండి, కారం వేసాం కదా. కారం మాడనివ్వకుండా కలుపుకోవాలండి. మాడితే మాడు వాసన వస్తుంది, మాడనీయకుండా కలుపుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేస్తున్నాను. ఆప్షనల్, అది మన ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఉప్పు వేయటం వల్ల కర్రీ అంతా దగ్గరికి వచ్చేసింది చూడండి. చూడండి, ఆయిల్ కూడా పైకి తేలుతుంది. ఇది బాగా మగ్గిపోయింది ఆయిల్లో. టమాటా, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయలు అన్నీ. ఇప్పుడు మనం చింతపండు రసం పోసుకుందాం. చూడండి, చింతపండు రసం పోసానండి. ఇంకొంచెం వాటర్ పోసుకోవాలి. చింతపండు రసమే పోసుకుంటే సరిపోయిద్ది. కొంచెం తిక్కుగా కాకుండా పల్చగా చేసుకోండి. ఎందుకంటే ఈ వడలు వేస్తాం కదా మనం, ఈ వడలు వేసినప్పుడు ఆ వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకుంటాయి ఈ వడలు మొత్తం పీల్చేసి కొంచెం పెద్దగా అవుతాయి అన్నమాట వడలు. అందుకని మనం ఈ కర్రీని పలచగా చేసుకోవాలి, తిక్కుగా చేసుకోకూడదు. చూడండి ఫ్రెండ్స్, ఇలా కొంచెం వాటర్ పోసుకొని మనం పలుచగా చేసుకోవాలి. పులుసు పోస్తాం కదా, అందులోనే ఇంకొంచెం వాటర్ పోసుకొని ఇలా పలుచగా ఉంచుకొని దీన్ని బాగా మరగనివ్వాలి. మరగనిచ్చాక అప్పుడు వేసుకోవాలి వడలు. ముందే వేయకూడదు ఎప్పుడైనా. బాగా దింపుకునేటప్పుడు వడలు నిమిషం ముందు వేసుకొని కొంచెం రెండు సెగలు తగనిచ్చాక, వేడి తగలనిచ్చాక మనం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవాలి. ఎక్కువసేపు ఉడకనిచ్చామనుకోండి వడలు వేసి అవి కలిసిపోతాయి అన్నమాట. అందులో కర్రీ మొత్తం ఇంకా కలిసిపోయి తిక్కుగా అయిపోయిద్ది. ఎప్పుడైనా దించుకునే ముందుగానే వడలు వేసుకోవాలి. వీటిని అయితే ఇప్పుడు మనం మరగనిద్దాం. ఈ పులుసు మనం అన్నీ వేసుకున్నాం కదండి, ఇంకా మరగనిద్దాం. ఇప్పుడు మనం మూత పెట్టుకుందాం కాసేపు మరిగేదాకా. చూద్దాం ఫ్రెండ్స్ ఎక్కడ దాకా వచ్చిందో. బాగా మరిగుంటాయి. ఇలా బాగా మరగనిచ్చాక అప్పుడు వేసుకోవాలన్నమాట మనం వడలు. చూడండి, ఈ కంటెస్టీలో ఉంటే సరిపోయిద్ది. మనం ఇప్పుడు వడలు వేసుకుందాం. వడలు వేసుకొని ఒక్క టూ మినిట్స్ నుంచి స్టవ్ బంద్ చేసుకుందాం. చూడండి వడలు ఇంకంతే ఫ్రెండ్స్, ఎంతో ఈజీ రెసిపీ. వడలు ఉంటే వడల పులుసు రెడీ అయినట్టే. కావాలంటే మనం పర్టిక్యులర్గా వడల పులుసు పెట్టుకోవాలంటే అప్పటికప్పుడే ఒక రెండు మూడు గంటలు పచ్చనిపప్పు నానబెట్టుకొని మిక్సీ పట్టుకొని అప్పటికప్పుడు వేసుకొని కూడా వండుకోవచ్చు, ఇంకా బాగుంటాయి. అంటే ఒక్క టూ మినిట్స్ ఉడికితే సరిపోయిద్ది అనమాట. Kowshik one two three Chirala. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను చేసే విధానం ఎలా ఉందో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ స్టైల్లో చేసుకొని చూడండి, మీకు తెలిసిద్దిగా ఎలా ఉంటాయో. మాకు మేమైతే బాగానే చేసుకొని తింటాం ఫ్రెండ్స్, బాగుంటాయి అంటారు. మేము మా అమ్మ కానీ నేను కానీ కూరలు వండితే మంచి స్మెల్ వస్తుంది అంటారు.
ఏం కూర ఏం కూర అని అడుగుతారు. అంటే చెప్పాలని కాదు, మామూలుగా మీకు చెప్తున్నాను ఫ్రెండ్స్ కాబట్టి. చూడండి, ఈ స్టైల్లో మీరు కూడా చేసుకొని తిని చూడండి. చూడండి, ఇలా ఇంత ఈ విధంగా ఉంటే సరిపోయిద్ది అనమాట. పులుసు మనకు రైస్లో కూడా కలిసిద్ది, బాగుంటుంది. ఆ వడల ఫ్లేవర్ కూడా ఆ పులుసులోకి బాగా ఇనికిద్ది అనమాట. పులుసు పులుసు ఈ వడలకు బట్టి బాగుంటాయి, చాలా చాలా బాగుంటుంది ఈ కర్రీ. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. చూడండి ఎలా ఉందో, కలర్ఫుల్గా ఉందో. సిమ్లో పెట్టుకొని ఒక్క టూ మినిట్స్ ఉంచేసి మనం దించేద్దాం. చూడండి, పులుసు అయితే ముక్కకి అబ్జర్వ్ అయినట్టుంది. చూడండి, ఇందాక వేసేటప్పుడు చిన్నగా ఉన్నాయి, ఇప్పుడు కొంచెం ఉబ్బినట్టున్నాయి చూడండి. చూసారా, వడొచ్చేసి. మీరు కూడా ఈ స్టైల్లో చేసుకొని తినండి ఫ్రెండ్స్, బాగుందని మీరే కామెంట్ చేస్తారు. ఇప్పుడైతే మనం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుందాం. నేను కొంచెం కొంచెం కట్ చేయలేదు, తుంచాను అనమాట. ఈ కొత్తిమీర అనేది ఇలా వేసుకుంటే కొంచెం అందంగా షోగా కనపడిద్దని నేను మామూలుగా ఇట్లా వేసేస్తున్నాను. అంతే ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది మసాలా వడల పులుసు రెడీ. వేడి వేడిగా రైస్లో సర్వ్ చేసుకొని తిని ఎలా ఉందో మీరు కూడా ట్రై చేసి చూడండి. నేను ఎలా ఉందో ట్రై చేసి తిని చూస్తాం. బాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.